కలువాయి మండలం కుల్లూరుకి చెందిన నజీర్ బాషా ఉపాధి కోసం సౌదీకి వెళ్లి చిత్రహింసలు ఎదుర్కొంటున్నాడు. పని చేయలేదని యజమాని కొట్టాడని, జీతం అడిగితే చెట్టుకు కట్టేసి చితక బాదాడని బాధితుడు తల్లిదండ్రులకు ఫోన్ చేశాడు. ఈ నరకం నేను భరించలేను, కాపాడండి అంటూ ఒక సెల్ఫీ వీడియో నజీర్ పంపించాడు. ప్రభుత్వం చొరవ తీసుకుని కాపాడాలని నజీర్ తల్లిదండ్రులు కోరారు.
7 నెలలు అవుతుంది సార్. నేను ఇక్కడికి వచ్చాను సార్. వచ్చి ఏదో బతుకు తీరు కోసం వచ్చాను సార్. గావా చేయన్నారు సార్, గెస్ట్ హౌస్లో పని అన్నారు సార్. తర్వాత మధురాలు వేసేసారు సార్. మధురాలు వేసేసి ఒకటే టార్చర్ అనిపిస్తున్నారు సార్. అన్నం నీళ్ళు లేదు, ఒకటే టార్చర్ సార్. ఆ సేటు వచ్చినప్పుడల్లా కొడతాడు సార్. ఈ రోజు కానీ కొట్టాడు సార్. చెట్టుకేసి కట్టేశాడు సార్. కొట్టాడు సార్, ఎట్టంటే కొట్టాడు సార్. జుట్టు పట్టుకొని ఎట్టంటే కొట్టాడు సార్. ఏమన్నా ఏమంటే రూమ్లో బందీ చేసి పెట్టేశాడు సార్. లాకర్ వేసేసాడు సార్. దయచేసి నన్ను కాపాడండి సార్. మాది వచ్చి కుల్లూరు గ్రామం, కలవాయి మండలం, నెల్లూరు జిల్లా సార్. దయచేసి నన్ను కాపాడండి సార్. మీరే దయచేసి కాపాడండి సార్. ఎవరో కాపాడండి సార్. ఎట్ట పని చేసేది సార్. శాలరీ సరిగ్గా శాలరీ కానీ ఇవ్వటం లేదు సార్. శాలరీ ఇవ్వటం లేదు. ఒకటే టార్చర్ పెడుతున్నాడు సార్. ఒకటే కొడుతున్నాడు సార్. చెట్టుకేసి ఈరోజు కానీ కొట్టాడు సార్. ఒకటే టార్చర్ అయిపోయింది సార్. రూమ్లో బంధించేసాడు సార్. ఎక్కడికి పోనీయకుండా చేస్తుంది సార్. సిమ్ కార్డు కానీ తెచ్చిలేదు సార్. నా అకామా అయినా నా అకామా ప్రూఫ్ మీద సిమ్ తెచ్చిలేదు, ఏం తెచ్చిలేదు సార్. ఈ ఒక తోట సార్, ఖర్జూరం తోట. ఆ ఖర్జూరం తోటలో నన్ను ఇరికిచ్చేసి ఈడ పెట్టేశారు సార్. దయచేసి నన్ను కాపాడండి సార్. ఇండియాకు వచ్చేటట్టు చేయండి సార్. మీరే దయచేసి కాపాడాలి సార్. మీరే కాపాడాలి సార్. దయచేసి నన్ను కాపాడండి సార్.
సౌదీ అరేబియా పంపించాను, మా కొడుకుని పంపించాను సార్ డిసెంబర్లో. పంపిస్తే అక్కడ 2 నెలలు బాగా సెట్ చూశారు సార్.
సార్, నాది కలువాయి మండలం కుల్లూరు గ్రామం సార్. మా కొడుకుని డిసెంబర్లో సౌదీ అరేబియా పంపించాను సార్. ఏదో బతుకు కోసం పంపించాను. కానీ అక్కడ పరిస్థితులు చాలా తారుమారుగా ఉన్నాయి సార్. ఈ మధ్య వాడు టెంకాయ ఖర్జూరం చెట్టు పైకి ఎక్కమని చెప్పాడు సార్. నేను ఎక్కలేను ఎక్కలేను సార్ అని చెప్పాడు. ఎక్కలేకపోయినా ఎక్కాల్సింది ఎక్కాల్సింది అని చెప్పాడు. ఆవిడ పైనుంచి కింద పడిపోయాడు. కింద పడిపోతాను ఇంకా ఇక్కడ దెబ్బలు తగిలి, ఒళ్ళకి దెబ్బలు తగిలి హాస్పిటల్కి కూడా తీసుకోకుండా పారేసి తోటలో పారేసిపోయాడు. ఇంకో పక్క సేటు తీసుకుపోయి హాస్పిటల్ చూపించి వేరే కుల్లూరు ఆయన ఇంకొక ఆయన వదిలిపెట్టిపోయాడు. తర్వాత మళ్ళా ఈడు మళ్ళా చేటు కాడికి పోయాడు. పోయిన తర్వాత రెండు చేతులు కట్టేసి హరాం నా బయట నా కొడక నీ చంపేస్తారు, కత్తి తీసి పొడిచేస్తాను అని చెప్పి చెప్పాడు. హిందీలో మాట్లాడు, అరబ్బీలో మాట్లాడు సార్. ఇక్కడ అరబ్బీ కూడా రాదు. నేను తిట్టు పట్టుకోను, నీకు వంచను కొట్టడం అది చేస్తాను సార్. ఇది చాలా పరిస్థితి తారుమారుగా సార్. అది మన ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారిని కలుస్తున్నాం సార్. ప్రభుత్వం ద్వారా నాకు సాయం చేయాలని కోరుతున్నాను సార్. తర్వాత కలెక్టర్ గారి దగ్గరికి పోయేసి కలుస్తున్నాను సార్. దయచేసి నాకు ఒక కూతురు కొడుకు సార్. మా కొడుకుని ఇండియా తీసుకురావాలని దయచేసి మనం వ్యాపిస్తున్నాం సార్.